అబ్బా వీళ్ళు ట్రైన్ ఏంటో గోల్ ఏంటో కానీ ఇంకా పొద్దున్నే రెడీ అయ్యి వెళ్ళేసరికి చలికి ఒక్కొక్కరు వణికిపోయారు. ఇంకా బండి పార్కింగ్ చేయాలి కదా, ఇంకా వాటి కోసం మేము పార్కింగ్ ఏరియాకి వచ్చాము. బస్ స్టాండ్ దగ్గర వ్యూ చూసారా ఎలా ఉందో, ఎర్లీ మార్నింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇంకా బండి పార్కింగ్ చేసిన తర్వాత మాకు ఇంకా దగ్గరలోనే రైల్వే స్టేషన్ ఉంటుంది కాబట్టి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా మేము అందరం కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము వచ్చినప్పుడు ఎవ్వరూ లేరు అసలు చెప్పాలంటే, అబ్బా అనుకున్నాము. ఇంకా టికెట్ తీసుకొని వచ్చి చూసేసరికి ఎంతమంది ఉన్నారు, మాకైతే సీటు దొరుకుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాము. ఇంకా విండో సీటు దొరికేసరికి వీళ్ళిద్దరు పోట్లాడి మరి నువ్వా నేనా అయితే కూర్చున్నారు. ఇంకా ఆ కొండల మధ్య చెట్లు ఇంకా పక్కలో నుంచి మనకు సూర్యుడు ఉదయిస్తూ ఉంటే అసలు ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలలేదనుకోండి. ఇంకా ఈసారి మేము ఏసీ బస్సు ఎలక్ట్రికల్ బస్సులో వెళ్తున్నాము తిరుపతి నుంచి కాళహస్తికి. ఇంకా వీటికి అన్ని రేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను పెద్ద వీడియోలో చెప్తానండి. ఇంకా మేము ఇన్ని సంవత్సరాల తర్వాత నేనైతే ఫస్ట్ టైం కాళహస్తిలో అక్కడ అన్నదానం చేసే చోట తిన్నాను తెలుసా. ఇంకా ఇవన్నీ.